హలో అండి, Ammudhas Kitchenకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తలకాయ కూర చేసి చూపించబోతున్నాను. దానికి ముందుగా నేను వేట తలకాయ ఇలా చిన్నవి రెండు తీసుకుని నీట్గా శుభ్రం చేసి ఇలా ముక్కలు కొట్టించామన్నమాట. దీనిలోనికి మనం ముందుగా 3 ఉల్లిపాయలు పెద్దవి ఇలా తీసుకుని వీటిని మిక్సీ పట్టండి. అలానే పచ్చిమిర్చి ఇలా పొడవుగా కట్ చేసుకోండి. టమాటా కూడా పెద్దది, అల్లం, కొద్దిగా వెల్లుల్లి, కాస్త పుదీనా, కొంచెం కొత్తిమీర, అలానే కొంచెం కరివేపాకు కూడా తీసుకోండి. ఇది గ్రేవీ కర్రీ కాబట్టి బాగుంటుంది అనమాట. మసాలా కూడా ఇలా తీసుకోండి. చెక్క, లవంగం, జాపత్రి, అలానే గసాలు, ధనియాలు అనమాట. ఇది గసాలు తీసుకుంటే గ్రేవీ మనకు బాగా చిక్కగా వస్తుంది. ఇప్పుడు మనం తీసుకున్న ఈ మసాలాని కొంచెం స్టవ్ను సిమ్లో పెట్టి నిదానంగా వేయించండి, మాడకుండా. మన మసాలాలు మాడినాయి అంటే అవి ఆ టేస్ట్ అనేది వేరుగా ఉంటుంది అనమాట. కాబట్టి స్టవ్ని సిమ్లో ఉంచి నిదానంగా వేయించండి. దీనిలోనికి ఒక 2 స్పూన్లు గసాలు తీసుకుంటే లాస్ట్లో మనం ఈ మసాలా చల్లిన వెంటనే మనం తీసుకున్న ఆ తలకాయ కూర గ్రేవీ అనేది చిక్కగా వస్తుంది. నేను కుక్కర్తో పని లేకుండా వండి చూపిస్తున్నాను, వేడి నీళ్ళు కాస్తున్నాను అనమాట. మీరు కూడా ముందుగా వేడి నీళ్ళు కాసి పక్కన పెట్టండి. వేడి నీళ్ళు కాయడం వల్ల మనకి కుక్కర్ తీసుకోవట్లేదు కాబట్టి ఆ వేడి నీళ్ళు మనం ఆ యొక్క ముక్కల్లో పోస్తామన్నమాట. ఇప్పుడు కర్రీకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత కాస్త కరివేపాకు వేసి వేయించండి. మనం చూపించిన ఉల్లిపాయలు కూడా నేను మిక్సీ పట్టాను అనమాట. చక్కగా ఇవి నిదానంగా స్టవ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. ఫ్లేమ్ ఎప్పుడు కూడా ఇలాంటి కర్రీలకి మీడియంలోనే పెట్టి తాలింపు తీసుకోవాలి. అప్పుడే చక్కగా వేగుతాయి అన్నమాట. పెద్ద స్పూన్తో నేను 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నాను. ఎందుకంటే అవి చిన్న తలకాయలు 2 కేజీన్నర తూగినాయి అనమాట. మనం ఎప్పుడు ఇలా పెద్ద పెద్ద కర్రీలు చేసుకునేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలాలు కాస్త దండిగానే తీసుకోవాలి. అప్పుడు టేస్ట్ బాగుంటుంది అనమాట. ఇది బాగా వేగి దగ్గర పడేలాగా చక్కగా స్టవ్ని మీడియంలో ఉంచి నిదానంగా వేయించండి. బాగా వేగాలి ఉల్లి పేస్ట్ అనేది. ఇప్పుడు నేను ముక్కలు తీసుకున్నాను. చూసారా, నేను కుక్కర్ తీసుకోలేదు. ఈ స్టవ్ మీద ఈ తలకాయ కూరని కుక్కర్తో పని లేకోకుండా నేను చేసి చూపించబోతున్నాను అనమాట. మీరు ఒకవేళ ఇలా వండడం కుదరకపోతే మాత్రం ఈ తాలింపు అంతా పూర్తయిన తర్వాత ఏ స్టేజ్లో కుక్కర్లో వేసుకుని విజిల్స్ తీయాలో నేను చెప్తానన్నమాట. ఇప్పుడు నేను కొంచెం అవి పేస్టు, అల్లం వెల్లుల్లి పేస్టు, ఉల్లిపాయ పేస్ట్ అవి వేగినాక ముక్కలు తీసుకుని దానిలోనికే కాస్త కారము, ఉప్పు వేసాను. ముందుగానే ఎక్కువ ఉప్పు కారాలు వేయొద్దు, మధ్యలో చూసుకుందాం ఒకసారి. ముక్కలకు పట్టేలాగా ఉప్పు కారం తీసుకోండి, సరిపోతుంది అనమాట.
చూసారా, ఇప్పుడే మనకి ఒక 40% వరకు ముక్కలు అనేవి మగ్గిపోయి చక్కగా ఉడికినట్లు అయిపోయినాయి కదా. నిదానంగా చేసుకుంటే ఎంత పెద్ద కర్రీలైనా మనం మంచి టేస్ట్గాను చక్కగా నిదానంగా చేసుకోవడం వల్ల కర్రీ కూడా చాలా బాగా వస్తుంది. నేను ముందు కాసి చూపించాను కదా, ఇప్పుడు ఆ వేడి నీళ్ళు పోసుకోండి. అదే మీరు కుక్కర్ తీసుకున్నట్లయితే నేను ఇలా తాలింపు తీసుకున్న తర్వాత మీరు వేడి నీళ్ళు పోసుకుని 5 నుంచి 6 విజిల్స్ రానివ్వండి, మన కర్రీ అనేది పూర్తయిపోతుంది అనమాట. ఎందుకంటే అందరికీ ఇలా విడిగా వండుకోవడం రాదు కదా, పాపం అందరూ చక్కగా జాబ్కి వెళ్ళేవాళ్ళు, ఇంట్లో ఉండి వాళ్ళు తక్కువ కాబట్టి కుక్కర్ ఉన్న వాళ్ళు అలా తీసుకోండి. కాకపోతే తలకాయ కూర కుక్కర్ కన్నా ఇలా విడిగా వండుకుంటేనే చాలా చాలా టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. నేను ముందు తీసుకున్న ఉప్పు కారాలు కాస్త తగ్గినాయి. ఇప్పుడు ఆ గ్రేవీలోకి నేను కొంచెం ఉప్పు కారం తీసుకున్నాను అనమాట. ఇప్పుడు చూసారా, నేను మూత పెట్టి ఒక 30 నిమిషాలు అలా వదిలేశాను. 30 నిమిషాల తర్వాత చూశాను అనమాట, నేను పోసిన నీళ్లు అలా దగ్గరగా వచ్చినాయి. ఇప్పుడు మసాలా వేయండి. మసాలా ముందే వేయొద్దు, మనం కర్రీ ఒక్క 2-3 నిమిషాలు దింపుతామనంగా మసాలా వేయాలన్నమాట. అలానే గ్రేవీ తెరలేటప్పుడే మసాలా, కాస్త పుదీనా కొత్తిమీరలు కూడా తీసుకుంటే అద్భుతంగా ఉంటుంది గ్రేవీ అనేది. తలకాయ కూరలో ఎప్పుడు కూడా మనం ఆ జ్యూస్ని బాగా ఇష్టపడతారు కాబట్టి అవి తెరలేటప్పుడే కాస్త మనం మసాలాలు, పుదీనాలు, కరివేపాకులు వేస్తే స్మెల్ చాలా చాలా బాగుంటుంది. మనం గసగసాలు వేయడం వల్ల చాలా చిక్కగా మన కర్రీ అనేది ఎంత చక్కగా వచ్చిందో చూసారా. మీరు కుక్కర్ లేకపోతే కర్రీని ఇలా చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. చాలా దగ్గర పడింది. నేను వాటర్ పై దాకా తీసుకున్నాను. అవి మరగటానికి నేను 30 నిమిషాలు టైం తీసుకున్నాను. స్టవ్ను మీడియంలో ఉంచి 30 నిమిషాలు వదిలేస్తే మన కర్రీ అనేది జ్యూసీ జ్యూసీగా ముక్క కూడా చాలా మెత్తగా ఉడికిపోతుంది, ఇబ్బంది పడాల్సిన అవసరమే లేదనమాట. చూసారా నేను చేసిన కర్రీ ఎంత బాగా వచ్చిందో. చాలా ఈజీగా కొత్త వాళ్ళు కూడా భయపడుకోకుండా తలకాయ కర్రీ అనేది ఇలా వండుకోండి, అద్భుతంగా ఉంటుంది. దీనిలో వచ్చిన బ్రెయిన్ నేను విడిగా వేయించాను, ఆ వీడియో కూడా త్వరలో పెడతాను అనమాట. నేను చేసిన ఈ కర్రీ అనేది మాత్రం మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఇంట్లో ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మన అముదాస్ కిచెన్లో కామెంట్ చేసి మన అముదాస్ కిచెన్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.